తెలంగాణలోని సంగారెడ్డికి చెందిన కార్లను కడప ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరులు దౌర్జన్యంగా వాడుకుంటున్నట్లు పోలీసు విచారణలో తేలింది. ఈ వ్యవహారంపై రెండు వేల ఇరవై ఒకటిలోనే కేసు నమోదైన జగన్ అధికార అండతో గత మూడేళ్లు పోలీసులు మిన్నకుండిపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేసులో కదలిక కనిపిస్తోంది. సంగారెడ్డి ప్రాంతానికి చెందిన దాదాపు నూట యాభై కార్లు పులివెందుల నాయకుల వద్ద ఉన్నాయంటున్న బాధితుడు సతీష్తో ఈటీవీ ముఖాముఖి.
వైకాపా ప్రభుత్వంలో ఆ పార్టీ నాయకుల దౌర్జన్యాలు, అరాచకాలు తారాస్థాయికి చేరుతున్నాయనేటువంటి ఆరోపణలు సర్వత్రా వినిపిస్తున్నప్పటికీ ఆ పార్టీ నాయకుల బాధితులు ఇప్పుడిప్పుడే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో బయటికి వస్తున్నారు. తెలంగాణలోని సంగారెడ్డిలో నమోదైనటువంటి కేసులో దాదాపు ఆరు ఎనిమిది కార్లను కూడా పులివెందులకు చెందినటువంటి వైకాపా నాయకులు వాళ్ళ దగ్గర పెట్టుకొని దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి. బాధితుడు ఎవరైతే ఉన్నారో తెలంగాణ ప్రాంతంలో సంగారెడ్డిలో హరిహర ట్రావెల్స్ యజమాని సతీష్ కుమారు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు కడప జిల్లా పోలీసులు ఏం చేస్తున్నారనే దానిపైన సతీష్ కుమార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సతీష్ కుమార్ గారు చెప్పండి, అసలు మీకు ఏం అన్యాయం జరిగింది కార్ల విషయంలో?
మాకు దగ్గరలో ఒకటి వికారాబాద్ అని చెప్పి విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో మణిరాజ్ అనేట ఆయన వచ్చేసి మా దగ్గర రెగ్యులర్ కస్టమర్. ఆయన ఏంటంటే మా దగ్గర వెహికల్స్ తరచూ రెంట్కి అని చెప్పి తీసుకెళ్తుండే అంతకుముందు కూడా, ఇది కాకముందు. అదే నమ్మకంతో ఒకరోజు వచ్చిండు. వచ్చి నా దగ్గరికి వచ్చి, అన్న ఇక్కడ పులివెందులలో ఒకటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది, అందులో ఎంప్లాయీస్ని పికప్ అండ్ డ్రాప్ అని చెప్పి పర్ డే వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ లెక్క మాట్లాడిండు. టోటల్ మంత్ మంత్కి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అని చెప్పిండు. ఒక త్రీ వెహికల్స్ కావాలన్నాడు. అప్పుడు ఫస్ట్లో ఇచ్చిన. కొన్ని రోజుల తర్వాత వచ్చి మళ్ళీ త్రీ వెహికల్స్ కావాలని అడిగిండు, ఇచ్చిన. ఈఎంఐస్ ఇంట్రెస్ట్కి వెళ్ళిపోతాయంటే సరే అన్న నెక్స్ట్ మంత్ చూసుకుందామని చెప్పి నెక్స్ట్ మంత్ ఏం చేసిండు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిండు. నాకు అనుమానం వచ్చింది, ఏదో స్కామ్ చేసినట్టుండు, అందుంచే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిండు అని అనిపించి నేను ఏం చేసినా వాళ్ళ ఊరికి వెళ్ళాను. ఎందుకంటే ఈ వెహికల్స్ తీసుకునేటప్పుడు వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చారు నా దగ్గరికి. సంగారెడ్డి టౌన్లో ఒకటి జీరో ఎఫ్ఐఆర్ చేపించి అతన్ని లెంకమని చెప్పినాం. ఏ లెంకే వరకు ఎందుకు ఆగాలి అన్నట్టుగా నా దగ్గర జీపీఎస్లు ఉండే నా వెహికల్స్కి. నా అంతలో నేనే మా ఫ్రెండ్స్ని తీసుకొని ఇక్కడ లొకేషన్ దగ్గరికి వచ్చిన. వేంపల్లి అని విలేజ్లో నా వెహికల్స్ కనిపించినాయి.
ఎవరిని అడగాల్సి వచ్చింది మీరు?
ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఒక ఆవిడ పేరు భారతి, ఆమె అక్కడ ఎంపీటీసీ. ఇంకొక అతను శంకర్ రెడ్డి, ఇంకొక ఆయన బామ్మర్ది ప్రసాద్ రెడ్డి, వీళ్ళు ఉండే. వీళ్ళ దగ్గర నా వెహికల్స్ ఉన్నాయని నాకు అర్థమైంది. నేను పోయి వాళ్ళనే డైరెక్ట్ అడిగిన, అన్న ఈ వెహికల్స్ నాయి, నా నా వెహికల్స్ ఇది ఇబ్బంది పెట్టకుండా నాయి నాకు ఇచ్చేసండి అంటే ఆడ దాదాపు ఒక టూ త్రీ అవర్స్ గొడవ నడిచింది. మేము ఇయ్యం, ఏం చేసుకుంటో చేసుకో, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే.